మనకి నగరంలో వేసవి వస్తున్న కారణంగా పదమూడు ప్రదేశాల్లో నెల్లూరు నగరపాలక సంస్థ చలివేల చలివేంద్రాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాటన్నిటినీ కూడా అందరూ నగరవాసులు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎండలు తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి అందరూ కూడా మంచినీళ్లు ఎక్కువ తీసుకోవటం, అలానే బయటికి వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు పాటించడం, అంటే గొడుగు వాడటం కానీ, అలానే ఎక్కువ దూరాలు ఎండలో ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండటం కానీ చేయాల్సిన అవసరం ఉంది. సో అది కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. దీంతో పాటు ఎన్టీఆర్ సుజల పథకం ఏదైతే వాటర్ సప్లైకి సంబంధించి ఉందో అది ఇప్పుడు ఫంక్షనల్లో లేదు. దానికి సంబంధించి అన్ని కూడా ఇన్స్పెక్షన్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా రెండు మదర్ ప్లాంట్స్ మనకి ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఒకటి, జనార్దన్ రెడ్డి కాలనీ దగ్గర ఒకటి ఉంది. ఈ మదర్ ప్లాంట్స్ ని కూడా ఇప్పుడు శుభ్రం చేయడం స్టార్ట్ అయింది. అక్కడ దాంతో పాటు అక్కడ ఏదైతే మెంబ్రెయిన్స్, ఆర్ఓ మెంబ్రెయిన్స్ కానీ ఇవన్నీ రిప్లేస్ చేయడానికి పనులు చాలా ఫాస్ట్ గా జరుగుతున్నాయి. మరికొద్ది రోజుల్లో ఖచ్చితంగా ఆ మదర్ ప్లాంట్స్ ని కూడా ఉపయోగంలో తీసుకురావటం, అలానే ఇవి రిమోట్ డిస్పెన్సింగ్ యూనిట్స్ ఏవైతే వాటర్ సప్లై కి ఎండ్లో అందరికీ వాడటానికి మనకి ఒక ఇరవై పైన ఈ యూనిట్స్ అన్ని కూడా రెడీ చేయడానికి కసరత్తు చేయడం జరుగుతుంది. అవి కూడా ప్రజలకి వెంటనే అందుబాటులోకి తీసుకొచ్చి మిగతా మదర్ ప్లాంట్స్ ని కూడా అందుబాటులో తీసుకురావడం చేయడం జరుగుతుంది. సో ఎన్టీఆర్ సుజల పథకంలో కూడా ఫేజ్ వన్ ఇప్పుడు ఏవైతే రెడీ టు ఇవి ఉన్నాయో దాంట్లో కొంచెం రిపేర్స్ ఎక్కువ కావాల్సిన అవసరం ఉందో అవన్నీ కూడా మాట్లాడటం జరిగింది. రిపేర్ చేసే వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. సో త్వరలో ఎన్టీఆర్ సుజల పథకం కూడా వెంటనే మనం నెల్లూరు నగరంలో మన మంత్రివర్యులు గారు ఆదేశించినట్టు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉపయోగంలోకి తీసుకురావడం జరుగుతుంది.